అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Bhishma Ekadashi ఎప్పుడు? భీష్మ ఏకాదశి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిది గురువారం నాడు వస్తుంది. ఈరోజు మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి తిథి పరిగణింపబడుతుంది. భీష్మ ఏకాదశి విశిష్టత, భీష్మ ఏకాదశి రోజు చేయవలసిన పనులు, భీష్మ ఏకాదశి రోజున చేయకూడని పనులు, భీష్మ ఏకాదశి చేయటం వలన కలిగే ఫలితాలు, అసలు భీష్మ ఏకాదశి అంటే ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం కామెంట్ చేయండి. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో తెలుసా? పదకొండు రోజుల పాటు యుద్ధం నిర్విరామంగా చేయటం వలన ఎంతో గాయపడిన భీష్ముడు దక్షిణాయ కాలంలో మరణించడం ఇష్టం లేక యాభై ఎనిమిది రోజుల పాటు అంపశయ్యపై పడుకొని ఉత్తరాయణ కాలంలో మరణిస్తాడు. ఈ విధంగా తన మరణాన్ని తానే నిర్ణయించుకున్న మహాపురుషుడు భీష్ముడు అని చెప్పవచ్చు. భీష్ముడు అంపశయ్యపై ఉన్న సమయంలో తనను చూడటానికి శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు కృష్ణుడిని చూసి అమితానందంతో సహస్రనామాలతో కీర్తిస్తాడు. ఈ విధంగా మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు ప్రాణాలు వదిలేస్తాడు. అప్పటి నుండి భీష్ముడు మరణం తరువాత వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. ఈ భీష్ముడు ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠిస్తే అనుకున్న కార్య కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. భోగభాగ్యాలు కలిగినా సకల పాపాలు తొలగిపోతాయి. అందుకే భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయాలని చెబుతారు. భీష్మ ఏకాదశి విశిష్టత. ఈ ఏకాదశి మహాభారతంలోని భీష్మ పితామహుల్లో ప్రత్యేక సంబంధం ఉంది. భీష్ముడు తన శరీరాన్ని విడిచే ముందు శ్రీ మహావిష్ణువుకి మహిమను లోకానికి బోధించిన రోజు కావడంతో ఈ ఏకాదశి గొప్ప పవిత్రత కలిగినది. ఈరోజు భక్తితో ఉపవాసం చేసి విష్ణువుకి పూజిస్తే పాపాలు నశించి మనసుకు శాంతి లభిస్తుందని విశ్వాసం. భీష్మ ఏకాదశి రోజున చేయవలసిన పనులు: ఉదయం శుభ్రంగా స్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి వరిపిండి మరియు కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పవిత్ర మనసుతో వ్రతం ప్రారంభించాలి. ఇంటి పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ముఖ్యంగా పిండి దీపాలు వెలిగించాలి. గోధుమ పిండి అయినా వరిపిండితోనైనా రెండు దీపాలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన తులసి ఆకులతో విష్ణు పూజ చేయాలి. ఓం నమో నారాయణాయ లేదా విష్ణు నామస్మరణ చేయాలి. సాధ్యమైనంత వరకు ఉపవాసం లేదా పలహారం పాటించాలి. వృద్ధులు అవసరమైన వారికి వృద్ధులు అవసరమైన వారికి దానం లేదా సేవ చేయాలి. శాంతి, ధర్మబద్ధమైన ఆచరణ పాటించాలి. భీష్మ ఏకాదశి రోజున తప్పకుండా ఈ పనులు చేయకండి. బియ్యము, పప్పులు, గోధుమలు వంటివి తీసుకోరాదు. మాంసాహారం, మద్యపానం పూర్తిగా నివారించాలి. కోపం, అసత్యం మాటలకి దూరంగా ఉండాలి. అనవసర గొడవలు, అపవాదాలు చేయకూడదు.
నియమాల్ని పాటించాలి. నిర్లక్ష్యం చేయరాదు వ్రత నియమాలని. పగటిపూట నిద్రపోకూడదు. అప్పుల బాధపడుతున్న వారు వెంకటేశ్వర స్వామికి ఇరవై ఒక్క యాలకలను మాలగా వేసి వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యాలి. దీనివలన ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఏకాదశి రోజున స్వామివారికి పులిహోర నైవేద్యంగా పెట్టడం వలన మనం కోరుకునే కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఏకాదశి రోజున సాయంత్ర సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజే కాకుండా గుమ్మం ముందు ప్రతిరోజు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఏకాదశి రోజున రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం వలన మనకు ఉండే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గర పిండి దీపం పెట్టాలి. వరిపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదన చేసి దానిలో నిండా నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి దీపారాధన చేయటం వలన మన పాపాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఏకాదశి రోజున నరదిష్టితో బాధపడుతున్న వారు, శనిదోషాలు ఉన్నవారు నువ్వుల నూనె తలకు రాసుకొని తలస్నానం చేయటం వలన సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం అస్సలు తినరాదు. ఇలా చేయటం వలన సర్వ పాపాలు కలుగుతాయి. ఏకాదశి రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం శుభసూచకం. నలుపు రంగు వస్త్రాలు ఏకాదశి రోజున అస్సలు వేయరాదు. అలాగే ఏకాదశి రోజున జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం, క్షవరం చేయించుకోవటం అస్సలు చేయకూడదు. ఏకాదశి రోజున గుమ్మానికి తప్పనిసరిగా తోరణాలు కట్టాలి. ఇలా చేయటం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు నిలారంగా ఉపవాసం ఉండకూడదు. రాత్రిపూట పళ్ళు ఫలాలు తీసుకొని ఉపవాసం చేసుకోవచ్చు. మరుసటి రోజు ద్వాదశి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ, శివాలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దేవుని దర్శించుకొని వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఉపవాసాన్ని విరమించాలి. దీన్నే ఏకాదశి, ద్వాదశి ఉపవాసం అని కూడా అంటారు. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.